అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అయితే కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఆ రేషన్ కార్డులు ఎలా ఉండబోతున్నాయంటే మన ఏటీఎం కార్డులు ఉంటాయి కదా, అలాంటి ఒక రేషన్ కార్డులను అయితే గవర్నమెంట్ వారు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ రేషన్ కార్డులని మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ రేషన్ కార్డులో ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి కుటుంబ పెద్ద ఒక ఫోటో ఉంటుంది. అలాగే ఒక క్యూఆర్ కోడ్ కూడా ఈ రేషన్ కార్డు మీద ఉండడం జరుగుతుంది. అలాగే ఈ ఫ్రా బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ రేషన్ కార్డు యొక్క కుటుంబంలో ఉన్నటువంటి రేషన్ కార్డు మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరి పేర్లు అయితే ఈ రేషన్ కార్డు వెనకాల సైడ్ అయితే ఉంటాయి. ఇలాంటి రేషన్ కార్డులని వచ్చే నెల అంటే మే నెల ఒకటవ తేదీ నుంచి ప్రజలందరికీ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ వారు అయితే నిర్ణయించడం జరిగింది. ఎవరైతే ఈ నెల ఏప్రిల్ అంటే ఏప్రిల్ ముప్పై ఒకటవ తేదీలోపు రేషన్ కార్డు ekyc చేయించుకుంటారో వారందరికీ ఈ రేషన్ కార్డులను ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ వారు నిర్ణయించడం జరిగింది. ఈ రేషన్ కార్డు ekyc చేయించుకోవాలంటే కనుక మీ దగ్గరలో ఉన్న విఆర్ఓ సచివాలయాల్లో ఉండే విఆర్ఓ దగ్గర కానీ, అలాగే మీరు ఎక్కడైతే రేషన్ తీసుకుంటున్నారో ఆ రేషన్ డీలర్ దగ్గర కానీ ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని మీరైతే తప్పకుండా ఏప్రిల్ ముప్పై ఒకటవ తేదీ లోపల అయితే వేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ రేషన్ కార్డు ekyc చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ వారు నిర్ణయించడం జరిగింది. ఈ రేషన్ కార్డు ekyc చేయించుకోకపోతే కనుక ఈ ఏప్రిల్ ముప్పై ఒకటి తేదీలోపు మీ రేషన్ కార్డు కూడా ఒక తొలగించే ఒక ప్రమాదం అయితే ఉంది. కాబట్టి ప్రజ ఎవరైతే ఇంతకుముందే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ తప్పకుండా రేషన్ కార్డు ekyc చేయించుకొని ఈ రేషన్ కార్డు కొత్తగా వచ్చే రేషన్ కార్డును మీరైతే తీసుకోవాల్సిందిగా గవర్నమెంట్ వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఉంటే కనుక ఇంకా ekyc చేయించుకోకుండా ఉంటే మీరు వెంటనే వెళ్ళి రేషన్ కార్డు ekyc చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇదండి ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. Thank you అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వీలైతే ఇంకా మీ తోటి వారికి కూడా ఈ వీడియోని పంపించండి. Thank you.